నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పదవ జాతీయ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఆయుర్వేద మెగా వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. కరీంనగర్ రామ్నగర్లోని స్థానిక ఆయుర్వేద వైద్యశాలలో మంగళవారం రోజు నిర్వహించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆయుర్వేద మందులను పరిశీలించి వాటి ప్రాముఖ్యతను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. వివిధ ఆయుర్వేద మొక్కలను వారు పరిశీలించారు.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ నీరజ. నేను మెడికల్ ఆఫీసర్ని, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ మన మోడీ గారు ఆయుర్వేద దినోత్సవాన్ని నేషనల్ వైడ్గా జరుపుకోవడానికి ఈరోజు ఆయుర్వేద ఆయుర్వేద దినోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై మూడు రోజున జరుపుకోవడానికి నిర్ణయించారు. ఇంతకుముందు ప్రతి సంవత్సరం మనం దీపావళికి రెండు రోజుల ముందుగా ధనత్రయోదశి వచ్చేది. ధనత్రయోదశి, ధన్తేరాస్ అంటారు కదా, ఆ రోజు మనము ఆ రోజు ఆయుర్వేద డేని జరుపుకునేవారు. ఎందుకంటే ఆ రోజు భగవాన్ ధన్వంతరి జన్మించినటువంటి రోజు కాబట్టి ధన్వంతరి జయంతి. ధన్వంతరి జయంతి రోజుని మనం ఆయుర్వేద ఆయుర్వేద దినోత్సవం జరుపుకునేవాళ్ళము. ఇప్పుడు నార్త్ సైడ్ ధన్తేరాస్ అని, సౌత్ సైడ్ వేరే వేరే రోజులలో అనేసరికి ప్రజలు కన్ఫ్యూజ్ అవుతున్న సందర్భంగా మోడీ గారు, మన మన ప్రధానమంత్రి గారు జాతీయ దినోత్సవంగా దీన్ని పరిగణించి ఈసారి మన పదవ జాతీయ ఆరోగ్య ఆయుర్వేద దినోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై మూడు నాడు స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనము ఆయుర్వేద దినోత్సవాన్ని ఇరవై మూడు సెప్టెంబర్ రోజు చేసుకుంటాము. ఈ సందర్భంగా మేము రామ్నగర్లో ఈరోజు పెద్ద ఎత్తున కలెక్టర్ గారిని, డిఎంహెచ్ఓ గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానం చేసి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ప్రతి సంవత్సరము ఆయుర్వేదం గురించి, ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్, ఈరోజు మన స్ట్రెస్ స్ట్రెస్ఫుల్ లైఫ్లో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే హైపర్ టెన్షన్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ, థైరాయిడ్ కానీ, ఇట్లాంటి చాప కింద నీరులాగా ఒబెసిటీ మెయిన్గా ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి వీటికి అవేర్నెస్గా ఆయుర్వేదంలో ఎలాంటివి పాటించాలి, మనము ప్రొద్దున లేస్తే ఎలాంటి దినచర్య చేయాలి, ఏ సీజన్లో ఎలా ఉండాలనేది ఋతుచర్య, ఈ రెండు మా ఆయుర్వేదంలో చెప్పబడ్డాయి. వ్యాధి రా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ కన్నా ముందుగా అది రాకుండా ఉండాలంటే మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడమే ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రతి దానికి ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల లివర్ మీద, కిడ్నీ మీద సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. చిన్న చిన్న జబ్బులకు కూడా డాక్టర్ దగ్గర పరిగెత్తకుండా మన ఇంటి వైద్యాన్ని, మన గృహ వైద్యాన్ని, మన పూర్వీకులు పాటించినటువంటి వంట రూమే మనకు ఒక ఒక వైద్యశాల అని, ఒక మన వంటిల్లే ఒక వైద్యశాల. అట్లా మిరియాలు, శొంఠి, ఓము, వాము ఇట్లాంటి వాటితోటి చిన్న చిన్న జబ్బులు, దగ్గులకి, జ్వరాలకి మనం మన ఆరోగ్యాన్ని పాటించుకుంటూ అట్లాంటివి తీసుకోవాలనేసి మా ముఖ్య ఉద్దేశం అండి. మరొకసారి ప్రజలందరికీ ఆయుర్వేద దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Praveen Kumar, Karimnagar AYUSH district programme manager. ఈరోజు మనకు ఆయుర్వేదిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగా మాకు వచ్చిన ఆదేశాల ప్రకారం కరీంనగర్లోని ఆయుర్వే గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో రోగులు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకొని అలాగే ఉచిత మందులు స్వీకరించడం జరిగింది. దీనికి కలెక్టర్ మేడం గారు ప్రమీలా సత్పతి గారు వచ్చి క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశాలను, ఆయుర్వేదిక్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆయుర్వేదిక్ మెడిసిన్ అనేది మనకు వితౌట్ సైడ్ ఎఫెక్ట్ లాంటివి ఎలా లేకుండా మనకి రో రోగుల బారిన రోగాల బారిన పడకుండా యోగా చే ఎలా చేయాలనేది కూడా మేడం గారు మాకు కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఈ ఆయుర్వేదిక్, హోమియో, యునాని మెడిసిన్స్ వాడడం వల్ల చాలా వరకు రోగాలు తగ్గడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంప్ వలన కూడా ఇక్కడ చాలా మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరిగినందుకు ధన్యవాదాలు.